హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా? అందరికైతే శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. నేనైతే నిన్న అమావాస్య వచ్చింది కదా ఫ్రెండ్స్, అందుకనైతే ఇక ఫోటోలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అమావాస్య వచ్చినప్పుడు కంపల్సరీ అయితే ఫొటోస్ క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను చూపిస్తాను నేను ఎలా శుభ్రం చేసుకుంటాను ఫొటోస్ అనేది. ఇంకా అక్కడైతే అంత క్లీన్ చేసుకున్నాను. శివయ్య ఫోటోకి తుడుచుకొని బొట్లు అయితే పెట్టాను. ఇక్కడ క్లీన్ చేస్తాను చూడండి. నేను రెడ్ క్లాత్ అయితే వేసుకుంటాను, కింద ఉత్తిగా పెట్టకుండా ఫొటోస్. ఇంకా ఫొటోస్ అయితే తుడిసి బొట్లు అయితే పెట్టాను. శివయ్య ఫోటోకి అయితే బొట్లు పెట్టాను. ఇంకా పక్కన పెట్టుకొని వేరే ఫోటో తీసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే తీసుకున్నాను. ఇంకా బొట్లు పెట్టాలి. అన్నీ అయితే క్లీన్ చేసి పక్కకు పెట్టాను ఫ్రెండ్స్ చూడండి. ఇంకొకటి సదరాలి, అక్కడ పక్కకు పెట్టాలి. బొట్టు పెట్టేటప్పుడు మనం ఒకరికి ఎదుటి వాళ్ళ బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో పెట్టాలి. అండ్ మనం పెట్టుకునేటప్పుడు ఉంగర మధ్యలో వేలుతో పెట్టుకోవాలి. దేవుళ్ళకు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో అయితే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఎలా పెడుతున్నానో దేవుళ్ళకు బొట్టు. ఎందుకంటే మనకు తెలిసిన విషయం ఒక నలుగురికి మాత్రం చెప్పాలి. నలుగురికి కాకుండా అట్లీస్ట్ ఒక ఇద్దరికైనా కనీసం ఒక్కరికైనా చెప్పాలి. చెడు చెప్పకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్, మంచి అయితే కంపల్సరీ మనకు తెలిసిన మంచి ఒక ఇద్దరికైనా చెప్పనీకి ట్రై చేయాలి. చూడండి, నేనైతే ఈ విధంగా అయితే పెడుతున్నాను బొట్టు ఉంగరపు వేలుతో. ఓకేనా? నాకు తెలిసిన ముచ్చట మీకు చెప్పుకుందామని నాకు అనిపించింది. నా సబ్స్క్రైబర్స్కి, నా సంతోషం కోరే వాళ్ళకి, నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళకి నాకు తెలిసిన ముచ్చట చెప్పాలి కదా అని అయితే చెప్తున్నాను నేను. మీకు తెలుసా తెలీదా నాకు తెలీదు, బట్ నాకు తెలిసిన విషయం మాత్రం నేను చెప్తున్నాను. చూడండి, అమ్మవారు అంటే మాకు చాలా ఇష్టము. దుర్గమాత మా ఆయన బాగా నమ్మే దేవత దుర్గమాత. ఇంకా ఆ అమ్మని మొక్కుకొని మా ఆయన ఇప్పుడు చెప్పులు వేసుకోవడం లేదు. కనీసం 4 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు మా ఆయన చెప్పులు వేసుకోక. ప్రతి ఇయర్ మా ఆయన అయితే అమ్మవారిని కూర్చుండబెడతాడు దుర్గమాతని. నవరాత్రుల్లో అమ్మవారిని నిమజ్జనం చేసిన తర్వాత అమ్మవారిని కూర్చుండబెడితేనే చెప్పులు వేసుకుంటాడు, కూర్చోబెట్టకపోతే చెప్పులు అయితే వేసుకోడు. ఇంకా ఈ ఇయర్ తోటి 4 సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఈసారి మరి అమ్మ ఇట్లా చేస్తుందో. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంక ఇప్పుడైతే బొట్లు పెట్టిన అమ్మకైతే మంచిగా వచ్చింది. చాలా అంటే చాలా ఇష్టం మాకు అమ్మ అంటే. ఇంకా మధ్యలో అయితే పెట్టేసుకున్న అమ్మని. ఇంకా లక్ష్మీనరసింహస్వామి మా ఇంటి దైవం, మా కుల దైవం. ఓకేనా దోస్తులు? పక్కన ఇటు సైడ్ పెట్టాను.
అందరి దేవుళ్ళు ఇష్టమే, అందరూ ఒకటే కాదని కాదు, ప్రత్యేకంగా వీళ్ళే ఇష్టమని కాదు, అందరూ ఒకటే. మనం మనుషులం ఎలా వేరు వేరు పేర్లు ఉంటాయో అలానే దేవుళ్ళు కూడా అంతే. ఓకేనా? ఓం నమ శివాయ. చూడండి, శివయ్య ఆజ్ఞ లేని శీమైనా పుట్టది అంటారు కదా, అన్నీ శివయ్యనే జరిపిస్తాడు. ఏది కానీ మనకు మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా అంతా శివయ్య చేతిలోనే ఉంది. ఇద్దరు కుమార్తెలు కుమారులు కూర్చున్నారు కింద. చూడండి, శివపార్వతులు ఎంత చక్కగా ఉన్నారు కదా, ఎంత చక్కగా ఉన్నారు చూడ చక్కగా. లాస్ట్ అయితే వెంకన్న స్వామి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ వెంకన్న స్వామి మొక్కు ఉంది మాకు. ఇంకా వెంకన్న స్వామి ఎప్పుడు పిలిపించుకుంటాడో తెలీదు, ఆ మొక్కు ఎప్పుడు అయిపోతుందో మాకు తెలియదు. వెంకన్న స్వామి మొక్కుంటే మాత్రం ఏ పనులు కావంట. మీకు తెలిసే ఉంటుందా? ఒకసారి తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే అదే అనుకుంటున్నాము. మాకు మొక్కులు ఉన్నాయి రెండు, శివయ్య మొక్కు, వెంకన్న మొక్కు. మరి ఆ మొక్కుల వలన మాకు కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంది, ఏందో తెలీదు. లాస్ట్ అయితే లక్ష్మీదేవత అమ్మవారు విగ్రహము ఇంకా బొట్టు అయితే పెడుతున్నాను చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళకి తెలిసినట్టుగా చేస్తారు కదా. నాకు తెలిసినట్టుగా నాకు వచ్చినట్టుగా నేనైతే ఇలా చేసుకొని ఇలా అయితే పెట్టుకుంటున్నాను. కింద పేపర్ వేయొద్దండి దోస్తులు, ఒకటి ముచ్చట, కింద పేపర్ వేయొద్దు. ఎందుకంటే పేపర్ వేస్తే అక్కడ మంచి చెడు అన్నీ ఉంటాయి కదా పేపర్లో, అందుకని అయితే మంచిది కాదు. తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను, తెలుసుకోండి. పేపర్ వేయకండి. వేరే ఏదన్నా దొరుకుతున్నాయి కదా ఇప్పుడు, అన్నీ రెడీమేడ్ దొరుకుతున్నాయి, సెల్ఫ్ కవర్స్ అని అవి ఇవని, అది వేసుకొని ఖచ్చితంగా మాత్రం క్లాత్ వేసుకోవాలి. నేను ఇప్పుడు పెట్టేది ఏంటంటే ఇంకా కంచుడు ఉంది కదా మూకుడు, దానికైతే పసుపు పెట్టుకుంటున్నా కదా, అది అనేది ఉప్పు దీపం అండి. ఇంట్లో కొంచెం మంచి చెడు ఉంటుంది కదా, చెడు అనేది పోనీకి తొలగించనీకి నేనైతే ప్రతి శుక్రవారము ఉప్పు దీపం పెడతాను. ఎప్పుడు వీడియో చేద్దాం అనుకుంటున్నా కానీ చేయట్లేదు, ఎందుకంటే మనకు మంచి జరగాలంటే అది మూడో కంటికి కూడా తెలియవద్దంట ఈ ఉప్పు దీపం అనేది పెడితే. అందుకనైతే నేను ఎవరికైతే చెప్పలేదు, వీడియో చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఇక శ్రావణ మాసం కదా, శుక్రవారం కలిసి వచ్చిందని అయితే మొత్తంగా వీడియో చేద్దాము, అన్నీ కలిసి వస్తాయి, అందులోనే ఈ వీడియో కూడా చేస్తున్నాను. ఎలా చేస్తాను చూడండి ప్రాసెసింగ్లో. వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా పసుపు పెట్టుకొని బొట్లు పెట్టుకున్నాను. ఇప్పుడైతే 3 పిడికిలతోటి 3 గుప్పెలంతా దొడ్డుప్పు అయితే వేసుకుంటున్నాను. దొడ్డుప్పే వేసుకోవాలి, ఇంకా వేరే ఉప్పు కాదు. కల్లుప్పు అంటారు కదా కొంతమంది, అది చూడండి. ప్రతి వారం చేస్తాను నేను. అది టైమింగ్ వచ్చేసి చెప్తాను ఎప్పటి వరకు పెట్టాలనేది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను చూడండి.
ఓకేనా? ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుందండి. ఇంట్లో డబ్బు కానీ నిలవడము, చెడు అనేది పోవడము జరుగుతుంది. డబ్బు నిలుస్తుంది, ఇంట్లో ఉన్న చెడు అనేది తొలగిపోతుంది. ఓకేనా? మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకు తెలీదు, కానీ నాకు ఒక నా ఫ్రెండ్ చెప్పింది, అప్పటి నుంచి చేస్తున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ విధంగా అయితే చేసుకున్నాను చూడండి. ఇట్లా తమలపాకులు పెట్టి అయితే దీపాలు పెడతాను. ఫస్ట్ ఒత్తులు వేయొద్దు, నూనె పోసుకున్న తర్వాతనే ఒత్తులు వేయాలి. ఇంకా లక్ష్మీ అమ్మవారికి 2 గాజులు ఇలా అయితే బొట్లు పెట్టుకొని అన్ని ఫొటోస్ అయితే రెడీ పెట్టేసుకున్నాను. ఓకేనా? ఇక్కడ పువ్వులు ఉన్నాయి. ఇట్లా దీపం పెడతాం కదా, దీపం చుట్టూ అయితే నిండుగా అయితే పువ్వులు పెట్టుకోవాలి. ఫస్ట్ నేను దీపానికి, ఉప్పు దీపానికి మొత్తం నిండుగా పువ్వులు పెట్టిన తర్వాతనే మిగతా ఫొటోస్కి అయితే పెడతాను పువ్వులు. ఓకేనా? పువ్వులు లేని మాత్రం నేను ఫ్రైడే అస్సలు పూజ చేయను. ఈ ఉప్పు దీపం పెట్టినప్పుడు అయితే పక్కా పువ్వులు ఉండాలి. ఇంకా వేరే వారం పువ్వులు లేకున్నా పర్వాలేదు, కానీ ఎందుకంటే నాకు తెలిసినప్పటి నుంచి, నేను తెలుసుకున్నప్పటి నుంచి పువ్వులు పెట్టి స్టార్ట్ చేస్తూ పూజ చేసిన అప్పటి నుంచి ఇంకా నాకు పువ్వు లేకపోతే పూజ చేయాలనిపించదు. కంపల్సరీ నేను పూజ చేస్తే పువ్వులు అయితే ఉండాల్సిందే శుక్రవారము. ఓకేనా? ఇంకా పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను చూడండి. అన్ని పువ్వులు పెట్టుకొని అన్నీ రెడీ అయితే చేసుకున్నాను. కొన్ని పువ్వులు ఉన్నాయి కదా, అవి అయితే తులసమ్మ దగ్గరికి అయితే ఉండాలి కదా. ఇంకా తులసమ్మ అక్కడ ఉండాలి 4-5. ఇలా మొత్తం అయితే నిండుగా ఇట్లా పెట్టుకోవాలి. ఈ విధంగా లక్ష్మీదేవత దగ్గర పెట్టుకోవాలి ఈ దీపం అనేది. ఓకేనా? ఎందుకు లక్ష్మీదేవత దగ్గర అని మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు. లక్ష్మీ అమ్మవారికి ఉప్పు ప్రధానమైనది. ఉప్పు అంటే చాలా ఇష్టం అమ్మకి, లక్ష్మీదేవతకి. ఓకేనా? అందుకని ఉప్పు దీపం పెడితే ఆ ఉప్పులో ఉన్న ఉప్పుతోటి మనకున్న దోషాలు పోయి చెడు అనేది పోయి మనకి లక్ష్మీదేవత అనేది ఇంట్లోకి వస్తుంది. ఓకేనా? ఇంకా నేనైతే ఇంకా తాళిబొట్టుకైతే పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. ఇంకా మా కూతురికైతే ఇంకా వీడియో తీయమంటే వీడియో తీసింది. ఇప్పటిదాకా ఆమెకు బొట్టు పెట్టమని కూర్చుంది. బొట్టు అయితే పెట్టిన ఫ్రెండ్స్ చూడండి. ఓకేనా? పొద్దున్నే లేస్తాం అందరం. ఫ్రైడే రోజు అయితే 3:30 4 o'clock వరకు లేచేస్తాం. పూజ ఎప్పుడు అయిపోవాలంటే మినిమం 5:30 వరకు కంపల్సరీ అయిపోవాలి ఫ్రైడే రోజు. ఈ ఉప్పు దీపం పెడితే మాత్రం 5:30 వరకు అయిపోవాలి. ఇంకా నేనైతే దీపం ముట్టించుకుంటున్నాను చూడండి. మనం డైరెక్ట్ అగ్గిపుల్లతోటి ముట్టియొద్దు దీపము. ఇది కూడా కొంతమందికి తెలీదు, అగ్గిపుల్లతోటి ముట్టిస్తారు. నేనైతే ఇట్లా అగరబత్తితో అయితే ముట్టిస్తాను. ఫస్ట్ అగరబత్తిలు ముట్టించిన తర్వాత దీపానికి అయితే పెడతాను, దీపం ముట్టిస్తాను. ఓకేనా? కొంతమంది తెలియక తప్పులు చేస్తారు, అలా చేయొద్దు. ఓకేనా? లక్ష్మీ అమ్మవారి దగ్గరనే దీపం పెట్టాలి ఈ ఉప్పు దీపం అనేది. మిగతావి ఇక్కడ నేను మధ్యలో పెట్టుకున్నాను. ఓకేనా?
ఈ విధంగా అయితే నేను దీపం పెట్టుకుంటున్నాను చూడండి. దీపం పెట్టేటప్పుడు శ్లోకం చెప్తాను, వినండి ఆ శ్లోకం కూడా. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. ఓం విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్దీతాయ నాగనానాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తుతే. ఓం ఐగిరి నందిని నందిత మేదిని విశ్వవిమోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఓం శ్రీమాత్రే నమః. ఈ శ్లోకాలు అయితే చెప్తాను. అండ్ మనకి ఏమి ఉన్నదో కోరిక, ఆ కోరిక మేరకు నా అక్షింతలు తీసుకొని మనం మనసులో ఏం కోరిక అనేది జరగాలనేది మొక్కుకొని అక్షింతలు అయితే అక్కడ ఉప్పు దీపం దగ్గర అయితే వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను కొత్త కొత్త వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఇంక ఇప్పుడైతే నేను ధూప్ స్టిక్ అయితే వెలిగించుకున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారికి అయితే మొక్కుకోండి అందరూ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, నేనైతే అమ్మవారికి ఇలా ఆరతిస్తున్నాను. ధూప్ స్టిక్ పైన ఆరతి కర్పూరం పెట్టి ఆరతిస్తున్నాను. రెండు ముట్టించినాను, ఒకటి అక్కడ పెట్టి ఒకటి ఆరతిస్తున్నాను. ఓకేనా? చూడండి, మొత్తం మీద అయితే నా పూజ అయితే ఈ విధంగా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీరు ఇలానే చేస్తారా, ఎలా చేస్తారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏదైనా తప్పు మిస్టేక్ చేస్తే పూజలో అది కూడా కామెంట్ చేయండి. ఓకే నా దోస్తులు, ఆ అమ్మవారి, ఆ దుర్గామాత అమ్మవారి కృపా కటాక్షాలు ఎప్పుడు మన పైన ఉండాలని నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీ అందరూ చల్లగా ఉండాలి, ఇంకా సపోర్ట్ చేయాలి నన్ను. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఓకే నా దోస్తులు, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. Bye bye.